రద్దు చేయాలి సుప్రీంకోర్టు తీర్పును. సుప్రీంకోర్టు తీర్పును వద్దురా. వర్గీకరణ కాపాడుకుందాం మనవాదుల చేతుల నుండి రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం మనవాదుల చేతుల నుండి రాజ్యాంగాన్ని. వర్గీకరణ వద్దురా. వర్గీకరణ వద్దురా. వర్గీకరణ వద్దురా. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, చట్టాన్ని. జై భీమ్. రద్దు చేయాలి సుప్రీంకోర్టు తీర్పును. ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్. వద్దు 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 వద్దు. వర్గీకరణ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్. షెడ్యూల్ కులాల ఐక్యత, షెడ్యూల్ కులాల ఐక్యత, షెడ్యూల్ కులాల ఐక్యతలో నుండి రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. కొనసాగిద్దాం బాబాసాహెబ్ ఆశయాలను, కొనసాగిద్దాం బాబాసాహెబ్ ఆశయాలను. వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. షెడ్యూల్ కులాల ఐక్యత, షెడ్యూల్ కులాల ఐక్యత.
సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణను చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అది కేవలం ఎస్సీ వర్గీకరణ అంటే భారత రాజ్యాంగాన్ని 341 ఆర్టికల్ను ఉల్లంఘించడమే. అది ఆ రోజు ఇచ్చిన తీర్పు అది సుప్రీంకోర్టు తీర్పుగా మేము అభివర్ణించడం లేదు. అది కేవలం మనువాదుల చేతులలో ఈరోజు ఈ భారత ప్రధాని మోడీ గారు అమిత్ షా గారు ఇప్పించిన తీర్పుగానే మేము మాలమహానాడులు దళిత సంఘాలు బీఎస్పీ అభివర్ణిస్తూ ఉన్నది. కాకపోతే ఏంటంటే ఎప్పటికైనా కానీ దళితులను చీల్చాలి, వీరికి రిజర్వేషన్ వర్తింపజేయకుండా ఉండాలని ఒక కుటిలంతో ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కాబట్టి దాన్ని ఎండగట్టడం కొరకు డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే దాని కొరకు ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమం ఈరోజు భారత్ బంధుగా భాగంగా మాలమహానాడు బీఎస్పీ అంబేద్కర్ సంఘం, కుల సంఘాలు మరియు సామాజిక సంఘాలు అన్ని రకం వ్యతిరేకిస్తూ ఉన్నాయి ఈ తీర్పును. కాబట్టి మనువాదులకు ధీటుగా మనువాదులకు బుద్ధి చెప్పే విధంగా ఈ యొక్క ధర్నా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం. అన్న మాట్లాడు.
1వ తారీఖున ఏదైతే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందో దాన్ని పూర్తిగా బహుజన్ సమాజ్ పార్టీ సంపూర్ణంగా వ్యతిరేకిస్తూ ఉన్నది. ఇది బహుజన్ సమాజ్ పార్టీ ఏం డిమాండ్ చేస్తున్నది అంటే, ABCD వర్గీకరణ కాదు, అన్ని కులాలలో ఉన్నటువంటి A to Z వర్గీకరణ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈరోజు బీజేపీ పార్టీ ఈరోజు ఎస్సీ కులాలను విడదీసి ఎస్సీ కులాల యొక్క ఐక్యతను, యూనిటీని దెబ్బతీసి ఈరోజు భారత రాజ్యాంగాన్ని రద్దు చేసే కుట్రలో భాగంగా ఈరోజు వర్గీకరణను అమలు చేసే దిశగా వెళ్తా ఉన్నది. బహుజన్ సమాజ్ పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నది. ఈరోజు బీసీ కులాలలో ABCD వర్గీకరణ జరిగింది. ఆ కులాలకు ఏమైనా న్యాయం జరిగిందా అని బహుజన్ సమాజ్ పార్టీ అడుగుతా ఉన్నది. ఈరోజు ABCD వర్గీకరణ ద్వారా ఏ కులాలకు న్యాయం జరగదని ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాము. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అనా ఏదైతే ABCD వర్గీకరణ ఉన్నదో అది సుప్రీంకోర్టు ద్వారా కాదు, పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. A to Z వర్గీకరణ పునఃపరిశీలించి, దాన్ని పునఃపరిశీలించి ABCD వర్గీకరణ కాదు, A to Z వర్గీకరణ జనాభా దామాషా ప్రకారమే వాటాలు పంచాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. వెనుకబాటుతనాన్ని కాదు, ఈ రిజర్వేషన్లు వచ్చింది వెనుకబాటుతనాన్ని ఉద్దేశించి కాదు, ఎకనామికల్గా ఉద్దేశించి కాదు, కుల వివక్షతను ఆధారం చేసుకొని, అణిచివేతను ఆధారం చేసుకొని వచ్చినటువంటి రిజర్వేషన్లు. కాబట్టి మా అణిచివేత పోలేదు, కుల వివక్షత పోలేదు. కాబట్టి ABCD వర్గీకరణ కాదు, మాకు పూర్తి అన్ని కులాలకు నుంచి A to Z వర్గీకరణ జనాభా తమాషా ప్రకారం జరగాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మా ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలను రాజ్యాధికారానికి దూరంగా ఉంచడం కోసమే ఈరోజు బీజేపీ పార్టీ కుట్ర చేసి ఈ ABCD వర్గీకరణ తీసుకొచ్చింది. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు వరంగల్ కేంద్రంగా ఈరోజు ధర్నా కార్యక్రమము భారత్ బంద్ను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. శనిగరపు రాజు.